SUNPOST NEWS. Please subscribe for more and more political and all news updates.
నమస్కారం. ఈ ఛానల్ని Like చేయండి, మీ యొక్క వ్యూస్ని కామెంట్స్ రూపంలో తెలియజేస్తూ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా ఫార్వర్డ్ చేయాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఈ రోజున ఈనాడు వారు యాజ్ యూజువల్ రెగ్యులర్గానే మద్యం మీద ఒక అంశాన్ని పెట్టారు. సర్కారు వారి విషపు సుక్క అని చెప్పానని మనందరం కూడా ఇప్పటివరకు చాలాసార్లు చూస్తున్నాం. ఈ మద్యం మీద జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన రోజు దగ్గర నుంచి రాస్తానే ఉన్నారు. అయితే పేపర్లు రాయటాన్ని మనం తప్పు పట్టలేం, ఎందుకనంటే మీడియా రాయాలి. కానీ అదే మీడియా ఇంతకుముందు ఏం చేసింది, ఇప్పుడు ఏం మాట్లాడుతున్నప్పుడు మాత్రమే డెఫినెట్గా వాళ్ళని కూడా మనం కొంతవరకు కూడా కంపారిజన్లో మాట్లాడాల్సి వస్తుంది. మనందరికీ తెలుసు, నెల్లూరులో దూబగుంట అనేటువంటి చోట సారా వ్యతిరేక ఉద్యమం స్టార్ట్ అయింది. ఆ సారా వ్యతిరేక ఉద్యమం నెల్లూరులో స్టార్ట్ అయినప్పుడు దూబగుంట అనేటువంటి విలేజ్ దగ్గర రోశమ్మ గారు అనేటువంటి ఒక మహిళ ఆ యొక్క సారా ఉద్యమాన్ని మహోద్ధృతంగా మహిళల్లోకి తీసుకుని వెళ్ళటం అనేటువంటిది ఆ రోజున జరిగింది. దానిలో ఏం జరిగిందని చెప్పంటే, అప్పుడు సారా ఉద్యమంగా ఉండేది. వారుణ వాహిని అని ప్రభుత్వం యొక్క లిక్కర్, గవర్నమెంట్ లిక్కర్ అమ్ముతుండేవాడు, అదే సారా అమ్ముతుండేవాళ్ళు. దాని మీదట్న ప్రజలకి అనారోగ్యం వస్తుందని చెప్పనని, వాళ్ళ ఒళ్ళు గుల్లవుతున్నది అని చెప్పనని, కుటుంబం విచ్ఛిన్నం అవుతున్నాయి అనేటువంటి ఉద్దేశంతో ఆ రోశమ్మ గారు అనేటువంటి ఒక మహిళ బ్రహ్మాండమైనటువంటి మహోన్నతమైనటువంటి సారా ఉద్యమాన్ని స్టార్ట్ చేస్తే మన ఈనాడు వారు దాన్ని కంప్లీట్గా లిక్కర్కి అంటకట్టేసి మద్య నిషేధాన్ని దానికి చెయ్యాలి అని చెప్పని మహోద్ధృతంగా తీసుకెళ్లారు. సరే, ఆయన ఎందుకు తీసుకుని వెళ్ళారు, లేకపోతే దానివలన ఎవరికి నష్టం కలిగించాలనుకున్నారనేటువంటి దాని మీదట్న చాలా రకాలైనటువంటి చర్చలు ఉన్నాయి. ఆ రోజున ఏదో ఒక పత్రిక ఉన్నదని ఆ పత్రిక అని చెప్పని, సరే అదంతా కూడా మనం పక్కన పెట్టేసేద్దాం. అయితే ఎప్పుడైతే ఈనాడు వారు దీన్ని మహోద్యమంగా మలచి ఆ రోజున ఉన్నటువంటి వావిలాల గోపాలకృష్ణయ్య గారు అట్లా కొంతమంది స్వాతంత్ర సమరయోధులను కూడా దాంట్లో చేర్చి మద్యము అనేటువంటిది నియంత్రణ కాదు, పూర్తి రద్దు చేయాలి, మద్య నిషేధం చేయాలి అని చెప్పని చేస్తూ దాన్ని 1994 ఎన్నికలకి ఎన్టీ రామారావు గారికి మెయిన్ ఎజెండా కింద ఇచ్చారు. సరే, ఎన్టీ రామారావు గారు కూడా దాన్ని ఒక ఎజెండా కింద తీసుకుని ముందుకు వెళ్ళటం, తర్వాత 94లో బ్రహ్మాండమైనటువంటి మెజారిటీతోటి ఆయన గెలవటం, గెలిచిన తర్వాతన మద్య నిషేధాన్ని చేశారు. ఆ తర్వాత మనందరికీ తెలుసు, ఒక సంవత్సరంలోనే అటు ఇటుగా 1995లో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా వచ్చారు. వచ్చిన తర్వాతన ఈనాడు వారు రాసినటువంటిది వేరు. అప్పుడు వారు ఏం రాశారంటే, మద్య నిషేధం అనేటువంటిది చేయలేము, దీన్ని ఎత్తేయాల్సిందే, పెట్టుబడులు పోతున్నాయి అని చెప్పని అనుకుంటా చెప్పుకుంటూ వచ్చారు. అయితే చంద్రబాబు నాయుడు గారు ఒక మాట అయితే అన్నారు 1994, అంటే ఆయన మాట్లాడిన మాట ఎందుకు అవసరం అంటే ఇవాళ ఆయన మాట్లాడుతున్నటువంటి దానికి ఈనాడు వారికి కావాలి కాబట్టి.
ఏమన్నారంటే 1994 ఎన్నికలకి ముందు శాసనసభలో ఏమన్నారని చెప్పంటే, ఈ మద్యం యొక్క నిషేధం మీద, ఆదాయం మీద చూసుకోకుండా మనం అందరం కూడా మద్య నిషేధాన్ని చెయ్యాలి, మద్యాన్ని నిషేధించాలి అని చెప్తూ, ఒకవేళ కనుక డబ్బే కావాలనుకుంటే వ్యభిచారాన్ని కూడా చట్టబద్ధం చేసి సంపాదించుకోండి అని చెప్పని అదేదో ఒక సంఘ సంస్కర్తలాగా మాట్లాడాడు. సరే, ఆ ఈనాడు వారైతే అసలు వారే ఈ దేశాన్ని, రాష్ట్రాన్ని సంఘ సంస్కర్తగా ముందుకు తీసుకెళ్తున్నట్టుగా మద్య నిషేధం గురించి చేశారు. అయితే ఇవన్నీ కూడా అయిపోయిన తర్వాతన మద్యం వల్ల ఆంధ్రప్రదేశ్లో వచ్చాక జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికల సమయంలో మద్య నియంత్రణ కంట్రోల్ చేయాలి అనేటువంటిది తీసుకొచ్చారు. మద్య నియంత్రణ అనేది దశల వారీగా తీసుకుని వస్తాను అని చెప్పడమే కాకుండా ఆ రోజు ఉన్నటువంటి చాలా వరకు బెల్ట్ షాపుల్ని క్లోజ్ చేయటం ఒకటి, తర్వాతన బార్లను కానివ్వండి వీటిల్ని గవర్నమెంట్ దాంట్లోకి తీసుకుని రావటం అనేటువంటిది ఒక బ్రహ్మాండమైనటువంటి ఒక రకంగా రిఫార్మ్ అని చెప్పాలి. ఎందుకంటే అంతకుముందంతా ప్రైవేటు వారి చేతుల్లో ఉండటము, ఆ ప్రైవేటు వాళ్ళకి వెళ్ళేటువంటి డబ్బు దాని మూలకంగా ప్రభుత్వం యొక్క పాలసీస్ని వాళ్ళు ఇంప్లిమెంట్ చేసే పరిస్థితి ఉండదు కాబట్టి ఆయన దాన్ని ప్రభుత్వంలోకి తీసుకుని వచ్చారు. దాన్ని తీసుకుని వచ్చిన తర్వాత రేట్లను విపరీతంగా కొంతవరకు పెంచి ప్రజలలో ఎవరైతే మద్యం తాగుతారో వారిలో కన్జంప్షన్ అనేటువంటి తగ్గించాలి అని చెప్పని. ఎందుకంటే ఒకేసారి మనం వారిని సంస్కరించడం కుదరదు కాబట్టి చిన్నగా ఎట్లయితే ఇదివరకు మనం చూసాం సిగరెట్స్ లేకపోతే ఇంకేమైనా ఈ మాదక ద్రవ్యాల్ని మానిపించేటువంటిది ఒక నియంత్రణ పద్ధతిలో తెస్తారు, వాళ్ళని అందరినీ సంస్కరిస్తారు. కాబట్టి అదే పద్ధతిలో మద్యం తీసుకునేటువంటి వాళ్ళని నియంత్రించుకుంటూ వాళ్ళని తీసుకుని ముందుకెళ్ళాలి అనే ఉద్దేశంతో రేట్లు పెంచడమే కాకుండా బార్లు లేకపోతే ఈ యొక్క మద్యం షాపులను కూడా తగ్గించుకుంటూ వచ్చారు. దాని మూలకంగా కన్సంప్షన్ కూడా తగ్గిన మాట వాస్తవం. అయితే ఆదాయం ఎందుకు పెరిగింది అని చెప్పంటే ఆటోమేటిక్లీ ఎప్పుడైతే మనం రేట్లు పెంచామో దానివల్ల ఆదాయం రావటం అనేటువంటిది కూడా జరిగింది. ఇదివరకు ఆదాయం అంతా కూడా ఒక రకంగా ప్రభుత్వం కంటే కూడాను ప్రైవేట్ వాళ్ళకే ఎక్కువ లాభాలు వచ్చేవి. కానీ ఇప్పుడు ఏదన్నా ఒక లాభం ఉంది అంటే అది మళ్ళీ ప్రజల దగ్గరికే వస్తూ ఉన్నది. దీనికి నేను ఒక్కటి చెప్పాలి, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సమయంలో ఏం చేసినా కూడా భజన చేసే భజన పరులు మీకు గుర్తుంటే ఉంటుంది. మద్యం మీద ప్రివిలేజీ ఫీజు అనేటువంటిది ఒకటి వసూలు చేస్తారు. ఆ ప్రివిలేజ్ ఫీజు అనేటువంటిది 2012 నుంచి వచ్చింది. అయితే చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత 2015 జూను 22 నుంచి ఏం చేశారంటే ఈ యొక్క మద్యం దాని మీదట్న ఈ ప్రివిలేజ్ ఫీజు అనేటువంటిది జీవో నెంబర్ 218 వేసేసి తీసేశారు. ఆ తీసేయటమే కాకుండా తర్వాత బార్లు ఉంటాయి, బార్ల మీద కూడా ఈ ప్రివిలేజ్ ఫీజు కూడా తీసేశారు. సెప్టెంబర్ 1వ తారీఖు 2015లో తీసేశారు. అయితే దీనికి ఏమని చెప్పారంటే మద్య బార్ల షాపులకు సంబంధించినటువంటి యజమానులందరూ కూడా ఒక వినతి పత్రం 2015 సెప్టెంబర్ 9వ తారీఖున ఇచ్చారు అని చెప్పని, వీళ్ళు ఏమన్నా 1వ తారీఖు నుంచి జారీ చేశారు, ఆదేశాలు జారీ చేసి 9న వాళ్ళు ఇచ్చినటువంటి దాని ప్రకారం చేశారు. ఇదంతా కూడా మనం చూసాం. దీని మూలకంగా ఆల్మోస్ట్ 1300 కోట్ల రూపాయలు రాష్ట్ర ఖజానాకు నష్టం అని చెప్పనని Controller and Auditor General of ఇండియాకి సంబంధించినటువంటి ప్రిన్సిపల్ ఆడిటర్ అకౌంటెంట్ జనరల్ గారు కూడా తెలియచేయటం అనేది జరిగింది. సరే, దీని మీద సిఐడి కేసు పెట్టడం ఇవన్నీ కూడా మనం చూసాం. అంటే మద్యం అనేటువంటిది నియంత్రించాలి అనేది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఇదైతే, ఇవాళ రోజున ఆ మద్యాన్ని అడ్డం పెట్టుకుని ప్రజల్ని రెచ్చగొట్టాలి అనేటువంటిది ఈ ఈనాడు కానివ్వండి పత్రికలు చేస్తున్నటువంటి పని. అయితే ఇందులో ఇంకొకటి వారు రాసినటువంటి దాంట్లో కొత్తగా ఈ మధ్యకాలంలో వీళ్ళు రాష్ట్రంలో నుండి ఇదివరకు ఎట్లయితే చేశారో ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి 26 జిల్లాల పరిధిలో కూడా మద్యం తాగే అలవాటు ఉన్నటువంటి పలువురిని ఈనాడు న్యూస్ టుడే ప్రతినిధులు పలకరించగా వెలిబుచ్చినటువంటి అభిప్రాయాలట. అంటే 268 మందిని వీళ్ళు మాట్లాడారు. ఆ మాట్లాడితే వాళ్ళు వెలిబుచ్చినటువంటి దాన్ని తీసుకుని వచ్చేసేసి ఇవాళ వీరు ఈ రకంగా రాయటం జరిగింది. ఈ 268 మందిలో 251 మంది జగన్ గారి ప్రభుత్వం అమ్మే మద్యం నాసిరకమైందని, 206 మంది మద్యంతో తీవ్ర అనారోగ్యాల బారిన పడుతున్నారని, జై బ్రాండ్లతో హానికర రసాయనాలు ఉన్నాయని 218 మంది, ధరలు ప్రభుత్వ విధానంపై అసంతృప్తి వ్యక్తం చేసిందని 243 మంది చేశారని చెప్పారు. ఇది ఒక్కటి కనుక మనం చూస్తే అసలు మొన్ననే పురంధరేశ్వరి గారు మాట్లాడారు దీని మీద. అంతకుముందు ఇదే ఈనాడు ఇదే కదా ఇది రాసింది. ఆ తర్వాతన చంద్రబాబు గారు మాట్లాడతారు, తర్వాతన మన తెలుగు కాంగ్రెస్ పార్టీ కొత్తగా వచ్చిన అధ్యక్షురాలు గారు మాట్లాడారు. ఎంతమంది తాగుతున్నారు అంటే ఆమె కూడా పురంధరేశ్వరి గారు కూడా ఆల్మోస్ట్ 80% అన్నట్టుగా మాట్లాడారు. సరే, 80% 20% పక్కన పెడితే వీళ్ళు తీసుకున్నటువంటి సర్వే ఎంతమంది మీద దగ్గర అంటే 268 మందితోటి చేశారట. దీంట్లో చివరిది ఏంటంటే ధరలు ప్రభుత్వ విధానంపై అసంతృప్తి వ్యక్తం చేశారు అని. ప్రజలకి మద్యం తాగద్దు అని చెప్పాల్సినటువంటి రాజకీయ పార్టీలు, ఒకప్పుడు మద్య నిషేధం చేసినటువంటి రాజకీయ పార్టీ లేదా మద్య నిషేధం గురించి ఉద్యమాలు చేసినటువంటి ఒక పత్రిక ఇవాళ రోజున ధరలు పెంచొద్దు, మంచి బ్రాండ్లు ఇవ్వండి అని చెప్పననేటువంటి ఒక హీనమైనటువంటి హేయమైనటువంటి దీన్ని తీసుకెళ్ళటం అనేటువంటిది ఎంత మటుకు సబబు అని చూడాలి. దాంట్లో ఒకళ్ళు చెప్పారట, ప్రస్తుతం రాష్ట్రంలో లభిస్తున్నటువంటి మద్యం తాగితే నిద్ర పట్టట్లేదు, గతంలో అయితే రోజంతా పనిచేసుకుని రాత్రికి మద్యం తాగి పడుకుంటే ఉదయాన్నే హుషారుగా మళ్ళీ పనికి వెళ్ళేవాళ్ళము అని చెప్పారట. ఇది ఎంతటి దారుణమో ఒకసారి ఆలోచించండి. అంటే వాళ్ళు చెప్పేది చంద్రబాబు గారి సమయంలో మంచి మందు ఇస్తాము అని చెప్పని ప్రజల్ని తాగుబోతులు తాగేవాళ్ళలాగా మార్చాలా, లేకపోతే ప్రజలకి మంచి సంక్షేమం ఇచ్చి వాళ్ళని అభివృద్ధి చేసుకోవాలా, ఇది సామాజిక బాధ్యత కాదా అనేటువంటిది ఇవాళ రామోజీరావు గారు చూడాలి. ఎందుకంటే ఈ సిగరెట్లు కానీ, ఈ గంజాయి కానీ, ఈ యొక్క ఇవి కానీ, మద్యం కానీ ఇవన్నీ కూడా మనందరికీ సామాజిక బాధ్యత ఉంది. ఇది ఒక ప్రభుత్వందే కాదు, సామాజిక బాధ్యత. ఆ రోజున ఎన్టీఆర్ గారు ఈ ఈనాడు వారు మద్య నిషేధం చేస్తామంటే ఏ ఒక్కరు కూడా వ్యతిరేకించలే. ఎందుకు వ్యతిరేకించలేదని చెప్పంటే ఇది సామాజిక బాధ్యత కాబట్టి వ్యతిరేకించలేదు అని చెప్పని చెబుతా ఉన్నాను. ఇంకొక విషయాన్ని దీంట్లోనే పేపర్లోనే వాళ్ళు రాసుకుంటున్నారు, ఈ నాసిరకం ఉంది, దీంట్లో విషానికి సంబంధించినటువంటి హానికరమైన ఉన్నాయి అని చెప్పనని తెలుగుదేశం పార్టీ వారు ఒక ఎస్జిఎస్ ల్యాబొరేటరీ అనేటువంటి చెన్నై వాళ్ళకి జూను 2022లో ఒక ఇది పంపించారట. వారు ఇచ్చినటువంటి నివేదిక గురించి అందులో నాణ్యత లేదో విశాఖకు సంబంధించినవన్నీ చెప్తుంటే ఎంత బాధేస్తుందంటే, అసలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారినే కాదు, ఒక ప్రభుత్వం మీద ఎవరు పోరాటం చేస్తున్నారు? ప్రభుత్వం చేసే తప్పుల్ని విమర్శించడంలో తప్పు లేదు, కానీ ఇటువంటివి కూడా తీసుకుని వచ్చి పత్రికలు, ప్రతిపక్షాలు మాట్లాడాల్సినవి పత్రికలు ప్రతిపక్షాలు మాట్లాడేవి ఒక వర్గం పత్రికలు కానీ ఒక వర్గం ప్రతిపక్షాలు కానీ చేస్తున్నటువంటిది ఎంతవరకు చూడండి. దీని మీదటనే ఆ తర్వాతన ఈ ఎస్జిఎస్ వాళ్ళ దగ్గర నుంచి ఒక క్లారిఫికేషన్లో ఇచ్చారు. మాకు ఇచ్చినటువంటి మద్యం నమూనాల్లో అటువంటి హానికరమైనటువంటిది ఏమీ లేవు, అవన్నీ కూడాను ప్రమాదకరమైనటువంటి మించి కూడా లేవు. తర్వాతనేమన్నా అవన్నీ కూడా సహజ సిద్ధమైనటువంటి మొక్కల నుంచి తయారైనటువంటిది అది అని చెప్పాలని, అంటే మొత్తం మీద it's no problem, హానికరం కాదు అని చెప్పారు. అంతేకాకుండా జనరల్గా బెవరేజెస్ కార్పొరేషన్ వాళ్ళు కూడాను మనందరికీ తెలుసు, సిఐఎస్ఆర్ వాళ్ళకి చెందినటువంటి Indian Institute of Chemical Technology ల్యాబొరేటరీలతో కూడా పరీక్షించారు. చేస్తే వాళ్ళు కూడా హానికరమైనటువంటివి ఏమీ లేవు, మద్యం మీద ఉన్నటువంటి ఆరోపణలు కరెక్ట్ కాదు అని చెప్పారు. ఇది ఇంతకుముందు ఈనాడు పేపర్లో వచ్చింది. కానీ మళ్ళా రాసిందే రాయటం, మళ్ళా ప్రజల్లోకి ఈ రకమైనటువంటిది తీసుకుని వెళ్ళటం అనేటువంటిది ఎంత మటుకు కరెక్ట్ అనేటువంటిది చూడాలి. అంటే వీరున్నప్పుడు చేస్తే అదొక రకమైన గొప్పతనం. ఎందుకంటే ఈ మద్యం తాగటంలో బీర్ అనేటువంటిది ఎనర్జీ డ్రింక్ అని చెప్పని ఒక మంత్రి గారు చంద్రబాబు గారి సమయంలో చెప్తే, చంద్రబాబు గారు అయితే అయ్యప్ప దీక్షలు తీసుకోవటంతో మద్యం వినియోగం తగ్గి ఆదాయం తగ్గింది అని చెప్పని ఆయన మాట్లాడుతుంటే, మద్యపాన నిషేధానికి నడుంగట్టి ఆ రోజున ప్రజల్ని ఉత్సాహపరచో మరి ఉత్తేజపరచో దేనికోసం చేశారో చేసి ఆ రోజున వాళ్ళకి కావాల్సిన ప్రతిఫలం వచ్చిన తర్వాతన మళ్ళా మద్యాన్ని తీసుకుని వచ్చి ఇవాళ రోజున ప్రభుత్వ ఆధీనంలోకి తీసుకుని ప్రజలకి కొంతవరకు మంచి చేయాలి, మద్యాన్ని నియంత్రించాలి అనేటువంటి ఒక ముందుకు పోతున్నప్పుడు సామాజిక బాధ్యతగా మీడియా కానీ, రాజకీయ పక్షాలు కానీ, పౌరులు కానీ, మేధావులు కానీ అందరూ కూడా దీన్ని ఒక రుగ్మతగా, దీని యొక్క సామాజిక రుగ్మతగా గుర్తించి దీన్ని పారదోలాల్సినటువంటి పరిస్థితులలో ఈ రకమైనటువంటి ఆరోపణలు చేయటం, అదే రెగ్యులర్గా చేయటం అనేటువంటిది ఎంతవరకు కరెక్టో రామోజీరావు గారు ఇప్పటికైనా కూడా ఆపకపోయేటట్టయితే ఆయన చేసినటువంటివన్నీ కూడా అప్పుడు మద్య నిషేధం ఇవన్నీ బయటకు వచ్చి ప్రజలు నవ్వుకుంటారు. లేకపోతే ఇప్పటికే విలువలు లేనటువంటి ఒక ఇది కింద ఆయన చూస్తున్నది ఇంక కొంచెం ఎక్కువగా పరిగణిస్తారేమో చెప్పని నేను అనుకుంటా ఉన్నా.